ఎంతో మంది కష్టపడుతున్నారు, కానీ మనకిచ్చిన జీవితాన్ని బట్టి ఆయనకు మాత్రమే స్తుతి.
ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు, నా ప్రాణ ప్రియుడు యేసయ్యకు, నన్ను కన్న తండ్రి నా యేసుకు. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. ఆరాధన చేతును అన్ని వేళలా ఆత్మతో సత్యముతో ఆరాధింతును. బలవంతుడా, జయశీలుడా, మృత్యుంజయుడా, నా జీవనదాత.
మనస్ఫూర్తిగా
బలవంతుడా, జయశీలుడా, మృత్యుంజయుడా, నా జీవనదాత. ఉన్నవాడనువాడ నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. ఉన్నవాడనువాడ నీకే స్తోత్రము, సృష్టికర్త సజీవుడా నీకే స్తోత్రము. స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము, స్తుతి చేయుట నాకెంతో శోభస్కరము. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 స్తుతి
స్వరమెత్తి చెప్తామండి.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 ఆరాధన, హల్లెలూయా హల్లెలూయా ఆరాధన, స్తుతి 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 స్తుతి
పూర్ణ శక్తితో చెప్దామండి, స్వరమెత్తి మనస్ఫూర్తిగా. అవును యేసయ్యా, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా ప్రభా, మమ్మల్ని దిగిరండయ్యా ప్రభా. నాయన మా హృదయంలోకి రండయ్యా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధ పరిశుద్ధ నీకే వందనాలు ప్రభువా, నీకే స్తోత్రములు ప్రభువా. నాయనా ప్రభా, పరిశుద్ధాత్మని కుమ్మరించండి అయ్యా. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవానికి పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు.
Lord.
మరి శక బాబా బాబా రిఖలార శక బాబా స్తోత్రములు తండ్రి. పరిశుద్ధ రిఖలార శక రిఖ బాబా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆ పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రాలయ్యా. పరిశుద్ధాత్ముడా మా జీవితంలోకి రండయ్యా, మా హృదయంలోకి రండయ్యా ప్రభా, మమ్మల్ని నడిపించండి అయ్యా ప్రభా. గడిచిన కాలం అంతా నడిపించిన దేవా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడతామండి, పరిశుద్ధాత్మని ఆహ్వానించుకుందాము.
యేసయ్యా స్తోత్రం హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా తండ్రి యేసయ్యా తండ్రి వందనాలు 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 తండ్రి యేసయ్యా దేవా తండ్రి మీకే వందనాలు వందనాలు తండ్రి ప్రభు యేసయ్యా హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు దేవా. బలమైన దేవా నీకే స్తోత్రములు ప్రభు. పరిశుద్ధాత్మ మృత్యుంజయుడా నీకే స్తోత్రములు. రిఖలావర శక బాబా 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 రిమరి కలార శక బాబా శక శక దరిక బాబా రిమరి కబాల శక బాబా బాబా రిమరి కలార శక రికలార శక దరిక బాబా.
యేసయ్యా తండ్రి ప్రభు యేసయ్య కర బర బర బ శరి కర బర బర బ శరి కర హల్లెలూయా. కర బర బర బ శరి కర తండ్రి కర బర బర శరి కర కర బర బ శరి కర బర బ హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రము దేవా. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి.
యేసయ్యా స్తోత్రం హల్లెలూయా స్తోత్రం హల్లెలూయా.
నీకే వందనాలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
రెండు చేతులు దేవుని వైపు చాపి మనమందరము ఈ ఉదయకాలపు మొదటి ఆరాధనలో ఆయన సన్నిధిలో ఉన్న మనమందరము హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. పరిశుద్ధ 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 పరిశుద్ధ.
ఆత్మతో సత్యముతో ఆరాధించు వారమై ఉన్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధ దేవ
హల్లెలూయా.
యేసయ్యా నీకు స్తోత్రం,
జీవాధిపతి నీకు వందనాలు. గడిచిన వారము నుండి వారము వరకు
స్తోత్రం.
మమ్ములందరినీ నీ బలమైన హస్తాల నీడలో
అవును తండ్రి ప్రభా, నీకే స్తోత్రం, స్తోత్రం.
మా ప్రయాణాలలోనూ, మా చేతి పనులలోనూ, మా వ్యాపారములోను, మా ఉద్యోగాలలోను మేము వెళుతున్న ప్రతి చోటకి నీ సన్నిధిని మాకు తోడుగా పంపించి మాకు భద్రతను కలగజేసి ఈ పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో మరలా మేము నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించినందుకు నీ కోట్లాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన.
యేసయ్యా
ఎందరికో లేని ఈ భాగ్యం, ఎందరికో దొరకని ధన్యత నీ పిల్లలమైన మా
అవును.